Hello everyone, welcome back to my channel TSPSC Guru. So ఇది 40 days revision plan అనమాట. మేబీ ఒక 44 to 45 days ఉంది TSPSC group 1 ఎగ్జామ్కి. So 40 days revision plan and నేను దీన్ని ఒక 4 సెక్షన్స్గా డివైడ్ చేశాను. లైక్ 20 + 10 + 5 + 5 అంటే 4 టైమ్స్ రివిజన్ జరగడానికి. సో ప్రతి రివిజన్కి టైం తగ్గుతూ రావాలన్నమాట. అంటే ఫస్ట్ రివిజన్ అప్పుడు మీకు ఎకనామీ చదువుతున్నప్పుడు 5 డేస్ పడితే నెక్స్ట్ రివిజన్కి 3 డేస్కి తగ్గించాలన్నమాట. సో ఇలా తగ్గిస్తూ ఉంటే మనకి తక్కువ టైంలో ఎక్కువ చదవడానికి స్కోప్ ఉంటుంది అండ్ ప్రిలిమ్స్ ముందు ఎక్కువ కవర్ చేయగలుగుతాము. సో నేను అందుకని ఇలా 20 + 10 + 5 + 5గా డివైడ్ చేశాను. సో ఫస్ట్ 20 డేస్ అనమాట April 27 to May 16 అని రాశాను. మీరు ఎప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటే మీకు అనుగుణంగా ప్లాన్ని చేంజ్ చేసుకోవచ్చు, ఇదే ఫాలో అవ్వాలని ఏం లేదు. సో నార్మల్గా ఫస్ట్ నేను డైరెక్ట్ ప్రిలిమ్స్ సిలబస్ ఎలా ఉందో అలా రాసి చెప్తున్నాను. సో కరెంట్ అఫైర్స్ నేనైతే లాస్ట్ ఇయర్ జూన్ 2023 నుండి మే 2024 వరకు కవర్ చేస్తున్నాను. అండ్ 12 మంత్స్ కవర్ చేస్తున్నాను. ఎందుకు అంటే గ్రూప్ 2 కూడా ఉంది తర్వాత ఒక 1.5 మంత్కే. సో ఛాన్స్ తీసుకోలేక ఇంకా లాస్ట్ ఇయర్ జూన్ నుండి ఇయర్ మే వరకు కవర్ చేద్దాము అనేసి నేను 12 మంత్స్ కవర్ చేస్తున్నాను అనమాట. సో సిఏ 2 డేస్కి ఒక మంత్ మ్యాగజైన్ ఖచ్చితంగా ఫినిష్ అయిపోవాలి. 2 డేస్కి ఒక మంత్ ఎలా ఫినిష్ అవుతుంది అనుకునే వాళ్ళకి మీరు ఇప్పుడే చదవడం స్టార్ట్ చేస్తే కంప్లీట్ అవ్వదు. I'm really sorry for that. కానీ ఆల్రెడీ చదివిన వాళ్ళకి తెలుస్తుంది, ఆల్రెడీ నోట్స్ చేసుకుని ఉంటారు కాబట్టి ఒక మంత్ మ్యాగజైన్ మేబీ ఒక 22 అలా 20 పేపర్స్లో ఉంటే దాన్ని ఈ రివిజన్లో మీరు దాన్ని ఇంకా తక్కువ చేయండి, లైక్ 15 or 10 papers. So మీకు ఏది గుర్తు లేదో అదే రాసుకోవడానికి ట్రై చేయండి రివిజన్ చేస్తున్నప్పుడల్లా. సో ఎక్కువ టైం రెడ్ పెన్తో అండర్లైన్ చేసుకోవడానికి ట్రై చేయండి ఏది గుర్తుండట్లేదు. సో 2 డేస్లో ఒక మ్యాగజైన్ కంప్లీట్ చేస్తే 20 డేస్లో ఆల్మోస్ట్ కవర్ చేయలేకపోవచ్చు అప్పుడు. సో కొన్ని మ్యాగజైన్స్ తక్కువ టైం ఉంటాయి, లైక్ కొన్ని కొన్ని మంత్స్కి తక్కువ కంటెంట్ ఉండొచ్చు. సో ఎక్కువసార్లు రిపీట్ అయినా ఉండొచ్చు. సో అలాంటప్పుడు తక్కువ టైం పడుతుంది. అండ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ కానీ, జనరల్ సైన్స్ కానీ, సైన్స్ అండ్ టెక్ కానీ, ఎన్విరాన్మెంట్ అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ కంప్లీట్గా కరెంట్ అఫైర్స్లోనే వస్తాయి. మ్యాక్సిమం 99% కరెంట్ అఫైర్స్ రిలేటెడే వస్తాయి. సో సపరేట్గా చదవట్లేదు నేను, దానికి కరెంట్ అఫైర్స్లోనే కవర్ చేసేస్తున్నాను. సో కరెంట్ అఫైర్స్ కవర్ చేస్తే మ్యాక్సిమం ఇవన్నీ కవర్ అయిపోతాయి. Next fifth economics. So ఎకనామిక్స్లో నేను చేసింది ఏంటంటే ఇండియన్ ఎకనామీ ఉంటుంది నాది అది, and current affairs. So maximum ఇందులో కూడా కరెంట్ అఫైర్స్ రిలేటెడే వస్తాయి. ఏమన్నా ఫ్యాక్చువల్ ఉంటాయి కదా అవి మాత్రం వస్తాయి అన్నమాట. సో తెలంగాణ రిలేటెడ్లో చదవాల్సింది తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్, తెలంగాణ సెన్సెస్ ఒకటి, and NITI Aayog and 5 year plans ఉంటాయి కదా అవి చదవాలి. మ్యాక్సిమం ఇవి ఇంపార్టెంట్ అని నా ఒపీనియన్ అనమాట. ఇంకోటి బడ్జెట్. సో మ్యాక్సిమం 5 డేస్లో కవర్ చేయాలి. అండ్ ఇది ఫస్ట్ టైం చదివే వాళ్ళకి కాదు, రివిజన్ వాళ్ళకి చెప్తున్నాను. And geography of Telangana and India వాళ్ళకి 4 days, and Indian history 4 days, polity 5 days. So ఈ టైంలో కంప్లీట్ అవుతుందా అంటే పాలిటీ లక్ష్మీకాంత్ ఇప్పుడు కూర్చొని చదవడం స్టార్ట్ చేస్తే 5 డేస్లో అవ్వదు. ఆల్రెడీ చదివి నోట్స్ చేసుకుని ఒక 3 to 4 readings అయిన వాళ్ళు ఉంటే వాళ్ళ రివిజన్ 5 డేస్లో అంటే అలా డివైడ్ చేసుకోవాలన్నమాట. సపోజ్ నేను నార్మల్గా చెప్తున్నా, లక్ష్మీకాంత్లో 80 చాప్టర్స్ ఉన్నాయి. సో 5 డేస్ అంటే మోర్ దాన్ 15 టాపిక్స్ ఒక రోజు చదవడం కంప్లీట్ చేయాలన్నమాట. సో అలా కంప్లీట్ చేస్తేనే 5 డేస్లో అయిపోతుంది. ఇండియన్ హిస్టరీ అనుకోండి, తెలంగాణ హిస్టరీ, తెలంగాణ మూమెంట్ లేదు. సో నేను ఈ ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కవర్ చేయట్లేదు దాన్ని. అండ్ ఇప్పుడు ఆపేసాను, ఎందుకంటే గ్రూప్ 1 అయిపోయాక స్టార్ట్ చేస్తాను గ్రూప్ 2 కోసం. ఇండియన్ హిస్టరీ, సో ఎన్సీఈఆర్టీస్ చదువుతున్నాను అండ్ తమిళనాడు బుక్స్. సో వాటిని 4 డేస్లో కవర్ చేయగలుగుతాను, ఎందుకంటే ఆల్రెడీ నోట్స్ షార్ట్గా చేసుకున్నాను కాబట్టి. And public policy and governance. So public policy and governance అంటే ఏమో అనుకుంటారు, నార్మల్గా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కానీ గవర్నెన్స్ రిలేటెడ్ కానీ అవన్నీ వస్తే అవి కూడా సీఏలోనే కవర్ అయిపోతాయి. ఏ స్కీమ్స్ అయితే న్యూస్లో ఉన్నాయో అవి మనం ఎలాగో కరెంట్ అఫైర్స్లో చదువుతాం కాబట్టి నేను సపరేట్గా చదవట్లేదు. And Telangana policies already నేను 1 day per one policy per day అనుకున్నాను. సో అలా కవర్ చేశాను. సో 20 డేస్లో ఎన్ని పాలసీస్ అయినా నేను అవన్నీ కవర్ చేసేసుకుంటాను. And society, culture, heritage, arts అయితే ఇది ఒక పెద్ద మైనస్ టాపిక్ నాకు, ఎందుకంటే చాలా లెంతియెస్ట్ టాపిక్స్ ఉంటాయి, అంటే చాలా ఫ్యాక్చువల్ డేటా గుర్తుపెట్టుకోవడానికి చాలా కష్టం. సో ఇందులో నేను ఓన్లీ ఇంపార్టెంట్వే తీసుకుని అవి మాత్రమే చదివాను, అవి మాత్రమే గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేశాను. ఎందుకంటే కాస్ట్ ఎఫెక్టివ్, ఎక్కువ బెనిఫిట్ ఉండదేమో అని నా ఒపీనియన్, అక్కడికి వెళ్ళాక గుర్తు ఉండదేమో 1 or 2 questions వస్తాయని. సో అందుకని మ్యాక్సిమం ఏమైతే ఇంపార్టెంట్ ఉన్నాయో అవి మాత్రమే గుర్తుపెట్టుకుని అవి మాత్రమే చదువుకున్నాను నేను. అండ్ సొసైటీ, ఇది చాలా చిన్న టాపిక్, కానీ most of the topic art like rights కానీ ఇవన్నీ పాలిటీలో కవర్ అయిపోతాయి సొసైటీ ఇక్కడ ఇందులో వచ్చినాయి. సో అందుకని 2 డేస్ చాలా తక్కువ టైంలో ఫినిష్ చేయొచ్చు ఇది. అండ్ అట్లీస్ట్ స్కోరింగ్ కూడా వస్తుంది, పర్లేదు, వచ్చిన 2-3 క్వశ్చన్స్ అయినా ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం అనమాట. అండ్ లాజికల్ రీజనింగ్ నేను డైలీ ప్రాక్టీస్ చేస్తాను, మే 1 నుంచి స్టార్ట్ చేస్తాను, ఇప్పుడు కాదు. లైక్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి కదా అవి. అండ్ ఖచ్చితంగా చేయాల్సింది ఇప్పటి నుండి PYQs and test series complete చేసుకోవాలి. సో TSPSC అయినా యూపీఎస్సీ అయినా ఏవైనా అంటే టెస్ట్ సిరీస్ TSPSC related, ఎందుకంటే చదివిందంతా గుర్తుండాలంటే మనం ఏదో ఒక ఎంసీక్యూ ఆన్సర్ చేస్తేనే తెలుస్తుంది మనకి ఎంత గుర్తున్నాయి ఎంత గుర్తులేదనేసి. సో ఇది 20 డేస్. నెక్స్ట్ 10 డేస్ చెప్పాను. సో 20 డేస్ అయిపోయాక 10 డేస్. సో 10 డేస్ అంటే షార్టర్, 20 డేస్ కన్నా తక్కువ టైం తీసుకోవాలి. సో ఇందాక సిఏ ఒక మ్యాగజైన్, ఒక మంత్ మ్యాగజైన్ 2 డేస్ పట్టింది. సో you should మనం ఒక అట్లీస్ట్ 1 డేలో 1 మంత్ మ్యాగజైన్ కవర్ చేయాలి. సో లాస్ట్ టైం రివిజన్ చేసుకుంది షార్ట్ చేయాలన్నమాట. సో అప్పుడే మనకి ఎంత గుర్తుంది ఎంత గుర్తులేదు అని టైం ప్రిలిమ్స్ ముందు చాలా తక్కువ టైం ఉంటుంది. సో చాలా ఎక్కువ రివిజన్ చేయాలి, ఎక్కువ టాపిక్స్ చదవాలి. సో అలాంటప్పుడు చాలా తక్కువ టైం తీసుకుంటూ ఉండాలి. సో ప్రతి రివిజన్కి టైంని తక్కువ చేసుకోవాలి. And economics, so last time 5 days ఇచ్చాను, 3 డేస్లో కంప్లీట్ చేసుకోవాలి. Same geography 2 days, history 2 days, polity 2 days. So మీరు అలా అనుకోవచ్చు ఎలా కంప్లీట్ చేస్తారని, చదువుతున్న కొద్దీ తెలుస్తుంది. లైక్ సపోజ్ ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయనుకోండి పాలిటీలో, మీకు ఫండమెంటల్ రైట్స్లో నార్మల్గా ఫండమెంటల్ రైట్స్ టాపిక్ ఆ రోజు చదవాలి. చదవాలన్నప్పుడు మొత్తం లక్ష్మీకాంత్ అంతా తీసుకుని ముందేసుకుని కూర్చోలేము కదా ప్రిలిమ్స్ ముందు రోజు 80 టాపిక్స్ చదవడానికి. సో ఫండమెంటల్ రైట్స్లో మనకు రైట్స్ గుర్తుంటాయి, ఆర్టికల్ 19 కానీ 21 కానీ ఇవన్నీ గుర్తుంటాయి మనకి. సో ఏం గుర్తులేదు అందులో, సపోజ్ లైక్ ఏమన్నా గుర్తులేని టాపిక్ ఉంటుంది కదా, సో వాటిని ఆల్రెడీ రెడ్ లైన్లో వేసుకుని ఉంటాం. సో అవి యాక్టివ్ రీకాల్ చేసినప్పుడు గుర్తుందా రాలా, గుర్తు రాలేదంటే అవి మళ్ళీ చదవాలి. సో ఇలా మీరే ఐడియలైజ్ చేసుకోవాలన్నమాట. సో దానివల్ల టైం తక్కువ పడుతూ ఉంటుంది. అంతేగాని లక్ష్మీకాంత్ అంతా ప్రిలిమ్స్ ముందు రోజు చదువుతాను, లైక్ హిస్టరీ రిలేటెడ్ ఎన్సీఈఆర్టీస్ అన్నీ ముందు రోజు చదువుతాను, ఎకనామిక్స్ టోటల్ ఇండియన్ ఎకనామీ ఒక 600 పేజెస్ బుక్ని ముందు రోజు చదువుతానంటే it's impossible. And public policy same సిఏలో cover అయిపోతుంది. అండ్ ఇది policy, society, social exclusion, logical reasoning, PYQ, so ఇవన్నీ సేమ్ అనమాట. సో టైం తగ్గిస్తూ వచ్చాను అంతే, నేనేం చేయలేదు. సో ఈ తక్కువ టైంలోనే ఎక్కువ రివిజన్ చేయడానికి ట్రై చేయాలి, అంటే ఎక్కువ టాపిక్స్ గుర్తు చేసుకోవడానికి ట్రై చేయాలి. And next 5 days so same సిఏని 5 డేస్లో కవర్ చేసేసుకోవాలి. అంటే చాలా తక్కువ టైం తీసుకోవాలి. అంటే మనకేం గుర్తులేదు ఎక్కువ, ఏమేమి ఎక్కువ గుర్తున్నాయి, సో ఎక్కువ గుర్తున్నాయి అంటే ఓకే ఇవి ఎక్కువ గుర్తుంటున్నాయి మనకి, సో కొంచెం స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మన మైండ్లో ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయినాయి, సో మిగతా రిజిస్టర్ కాని ఈవెంట్స్ ఏంటి, సో అలా. అండ్ ఇంకొకటి, ఇప్పుడు కరెంట్ అఫైర్స్ చదువుతున్నప్పుడు సపోజ్ మీకు సుప్రీం కోర్ట్ గురించి వచ్చింది, పాలిటీ రిలేటెడ్ సుప్రీం కోర్ట్ గురించి వచ్చినప్పుడు అక్కడే అది చదువుతున్నప్పుడే పాలిటీలో ఉన్న సుప్రీం కోర్ట్ కూడా రివిజన్ చేసేసుకోండి. సో అలాంటప్పుడు పాలిటీలో ఈజీ అయిపోతుంది అనమాట. లైక్ ఫండమెంటల్ రైట్స్ కానీ, ఈక్వల్లీ ఇంకేమన్నా టాపిక్స్ వస్తాయి, సిఏ సిటిజన్షిప్ అమెండ్మెంట్, లేకపోతే జమ్మూ అండ్ కాశ్మీర్ది, లేకపోతే మన స్టేట్ రీఆర్గనైజేషన్ది. సో ఇలా చాలా టాపిక్స్ సిఏలో వచ్చేస్తాయి అనమాట. అండ్ హిస్టరీలో టాపిక్స్ వస్తాయి, చాళుక్యాస్ గురించి కానీ, లేకపోతే ఏదన్నా ఒక టాపిక్ కవర్ అవుతూ ఉంటుంది. సో అలాంటివి కవర్ చేసేసుకోండి. ఎకనామిక్స్లో ఫ్యాక్ట్స్ కానీ, జియోగ్రఫీ రిలేటెడ్ కానీ, విండ్ సిస్టమ్ గురించి కానీ, south west monsoon, south east monsoon, ఇలా చాలా వస్తాయి కదా, అవన్నీ యాక్చువల్గా కవర్ అయిపోతాయి ఫ్యాక్చువల్లో. సో మీరు ఆల్రెడీ ఎన్విరాన్మెంట్ అవన్నీ కవర్ చేస్తారు కాబట్టి ఈ సబ్జెక్ట్స్ కూడా ఇందులో ఎప్పుడన్నా టాపిక్ వచ్చినప్పుడు కవర్ చేసేస్తే ఈజీ అయిపోతుందని నా ఒపీనియన్. అండ్ సేమ్ సొసైటీకి హాఫ్ డే, సేమ్ పాలిటీ చదువుతున్నప్పుడే సొసైటీ కవర్ అయిపోతుంది మ్యాక్సిమం అని చెప్పాను, లైక్ ఆర్ట్స్ కానీ రైట్స్ కానీ ఇలాంటివన్నీ. సో సోషల్ ఎక్స్క్లూజన్ కానీ, సో మ్యాక్సిమం టాపిక్స్ని ఇంటర్లింక్ చేసుకుంటూ చదవండి. సిఏ చదువుతున్నప్పుడు పాలిటీ, దాంతోపాటు ఎకనామీ. సో 5 year plan గురించి ఎక్కడన్నా వస్తే సిఏలో ఏమేమి ఉన్నాయి, ఎకనామిక్స్లో ఏం చదవాలి, బడ్జెట్లో ఏం చదవాలి, పాలసీ సపోజ్ ఏమైనా స్కీమ్ వచ్చినప్పుడు ఓకే దానికి ఇంటర్లింక్ ఏంటి, సో ఇలాంటివన్నీ చదువుకుంటే మ్యాక్సిమం తక్కువ టైంలో కవర్ చేయొచ్చు అనమాట. సో ఇది నా ఒపీనియన్. ఎప్పుడైనా ఇంటర్లింక్ చేసుకుంటూ చదివితే తక్కువ టైం పడుతుంది అండ్ ఎక్కువసేపు గుర్తుంచుకోగలుగుతామని నా ఒపీనియన్. ఎందుకంటే ఏదైనా టాపిక్ని చాలా ఇంటర్లింక్స్ ఉంటాయన్నమాట ఒకదానికొకటి. సో ఇంటర్లింక్ చేసుకుంటూ చదువుకుంటూ వెళ్తే చాలా సబ్జెక్ట్స్ కవర్ అవుతాయి, చాలా టాపిక్స్ కవర్ అవుతాయి, చాలా ఏరియాస్ కవర్ అవుతాయి. సో ఎక్కువ గుర్తుంటుంది అనేది నా ఒపీనియన్. సో ఇది నా రివిజన్ ప్లాన్ ఇది. అండ్ నేను లాస్ట్ 5 డేస్ చెప్పలేదు, సేమ్ ఆల్మోస్ట్ దీనికి సిమిలర్గానే ఉంటుంది లాస్ట్ 5 డేస్ కూడా, అందుకని కవర్ చేయలేదు. అండ్ లాస్ట్ ఒక నాకు తెలిసి ఇది 40 డేస్ కదా, ఆల్మోస్ట్ 45 డేస్ ఉన్నట్టుంది ఎగ్జామ్కి. So last 5 days or 4 days left అయి ఉంటుంది. ఆ 4 డేస్ మీ ఇష్టం, ఏ సబ్జెక్ట్ చదువుతారో, ఎన్ని కవర్ చేస్తారో, ఏమేమి కవర్ చేసుకుంటారో, గుర్తులేనివి చదువుతారా అనేసి. అండ్ దీనిలో అన్నిటికన్నా ఇంపార్టెంట్ చదివింది గుర్తుందా లేదా అని టెస్ట్ చేసుకునేది మాత్రం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడం అండ్ టెస్ట్ సిరీస్ అటెంప్ట్ చేయడం. సో ఇవి రెండు అటెంప్ట్ చేసినప్పుడు మనకి మన ఏ ఏరియాస్లో మనకు గుర్తుంటుంది, ఏ ఏరియాస్ మన హైయెస్ట్ పాయింట్స్, ఏవి మన లోయెస్ట్, సో వేటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి అనేది తెలుస్తుంది అనమాట. సో ఈ రెండింటిని స్కిప్ చేయకండి. ఈ రెండింటిని స్కిప్ చేస్తేనే, ఈ రెండింటిని అటెంప్ట్ చేస్తేనే దీని మీద ఎంత గ్రిప్ ఉంది అనేది తెలుస్తుంది. సో ఇది నా ప్లాన్, ఎవరికైనా హెల్ప్ అయింది అనుకుంటున్నాను. అండ్ మీకు నచ్చినట్టు మాడిఫై చేసుకోవచ్చు. ఇది ఒక ఐడియా మాత్రం, మీకు ఒక ఐడియా వస్తుంది ప్లాన్ ప్రిపేర్ చేసుకోవడానికని. Thanks for watching. All the best. Bye.